ఈసారి మొత్తం కెనోటెక్స్ను వ్యామిగ్రో వాడామండి.
హ్మ్. వ్యామిగ్రో వాడా.
మోర్టాలిటీ రేషియో కూడా చాలా తక్కువ ఉంది.
Okay sir. Okay.
వె- వెయిట్లు కూడా చ- ఓకే, రే- మాకు సాటిస్ఫాక్షన్గా ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుముందు వచ్చేసి చాలా రకాలు వాడేది మెడిసిన్, అవన్నీ బంద్ చేసి ఓన్లీ ఇప్పుడు వ్యామిగ్రోను కెనోటెక్స్ వాడుతున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
శానిటైజర్ వచ్చేసి సిఐడి వాడుతున్నాను two thousand.
C I D two thousand C I D two thousand. Okay sir. Sir ఇప్పుడు వ్యామిగ్రో వాడిన తర్వాత పిల్లలలో ఎట్లా ఉంది సార్? ఎట్లా మీకు వేరియేషన్ కనిపించింది బాగా?
ఆ వేరియేషన్ అయితే బర్డ్ అయితే బాగుంది, బర్డ్ బాగుంది.
బాడీ బాగుంది. బాడీ చూడడానికి కూడా చాలా బాగుంది సార్. లెగ్స్ కూడా చాలా పటిష్టంగా ఉన్నాయి. అదేవిధంగా చూడడానికి కూడా అన్ని ఒకటే ఈక్వల్గా ఉన్నట్టు కనిపిస్తున్నాయి బర్డ్స్ మాత్రం. ఏడు టూ థౌసండ్ వాడిన తర్వాత శానిటైజర్ ఇంకా టాబ్లెట్ ఏమైనా యూజ్ చేస్తున్నా సార్, లేకపోతే అదొక్కటే శానిటైజర్ యూజ్ చేస్తారా?
అది ఒకటే, ఇక వేరే ఏం వాడట్లేదు స్టార్టింగ్ నుండి కూడా అదొకటే.
ఏం యూజ్ చేయడం. సో ముప్పై వేల బ్యాచ్కి వేరే శానిటైజర్ కానీ టాబ్లెట్ కానీ యూజ్ చేయడం వల్ల కొద్దిగా ఎక్కువ ఖర్చు వస్తుంటుంది కాబట్టి మనకు ఒక సిడ్డు అనేది టూ థౌసండ్ సరిపోతుంది కాబట్టి అది ఒక్కటి యూజ్ చేస్తే సరిపోతుందని శశిధర్ సార్ గారు చెప్తున్నారు. సార్ అదేవిధంగా ఇప్పుడు టోటల్గా మీరు లిఫ్టింగ్ పెట్టేటప్పుడు హాలిన్ ఆల్ అవుట్ చేస్తారా, లేకపోతే హాఫ్ ఆఫ్ పెట్టేసుకుంటారా వచ్చినప్పుడు?
అంటే ఎ- ఇప్పుడు మనం ఎన్ని బర్డ్స్ అయితే పెడతామో అప్పటి వరకు అక్కడ వరకు పార్టీషన్ చేసుకోవాలి.
ఉమ్.